ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే యథార్థంగా ఉండాలి. అవసరం కోసం దేవుని దగ్గరకు వచ్చి అవసరం తీరిపోయిన తర్వాత దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోయారు. దేవుని ఎరిగి కూడా వెనక్కి వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? రేపు తీర్పు దినమున లేక వాళ్ళ యొక్క అంతము ఆ దినమున వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుడు ఎవరో రుచి చూచి ఉన్నాడు, అయినా కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆ ప్రార్థన యథార్థంగా ఉండాలి. ఆ ప్రార్థన కల్మషము లేకుండా ఉండాలి. ఆ ప్రార్థన ఎవరి మీద మనకు ద్వేషము లేకుండా ఉండాలి. ప్రియులరా, ద్వే శత్రువులను కూడా మనము క్షమించమని మనము ప్రార్థన చేస్తూ మనము కూడా క్షమించాలి. దేవుడు ఏం చెప్పాడంటే, ఆ నీ యొక్క బలిని అక్కడే విడిచిపెట్టి నువ్వు వెళ్ళి ముందు సమాధానపడరా.